నా ప్రియమైన బిడ్డా, నువ్వు పుస్తకాలు తెరిచికూర్చుని, పనులు వేచిచూస్తూ, కలలు పిలుస్తూ కూర్చుంటావు. కాని నీ మనసు ఆశ్చర్యపోతుంది, నీ హృదయం చంచలంగా అనిపిస్తుంది. తుఫానులోకి ఎగిరిన పక్షిలా నీ దృష్టిపోతుంది. నీలో ఏదో తప్పుందని నువ్వనుకుంటున్నావు. బహుశా నీకు క్రమశిక్షణ లోపించిందని, ఇతరులు వేగంగా, మెరుగ్గా, పదునుగా ఉన్నారని అనుకుంటున్నావు. కాని కాదు బిడ్డా, నువ్వు విరిగిపోలేదు. నువ్వు భారంగా ఉన్నావు. నీ మనసులో చాలా ట్యాబ్లు తెరిచి ఉండటం వల్ల భారం, గతం గురించిన విచారం, భవిష్యత్తు గురించిన భయాలు, నోటిఫికేషన్లు, పోలికలు, అంచనలు అన్నీ నీ అంతర్గత స్వరం కంటే బిగ్గరగా అరుస్తున్నాయి. మరియు నీలోని ఆ స్వరం, ఆ మృదువైనది, నదిలా ప్రశాంతంగా ఉంది. అది నేనే. నీ మనసు శబ్దం చేసినప్పుడు నేను అక్కడే ఉంటాను. నీ హృదయం భారంగా అనిపించినప్పుడు నేను అక్కడే ఉంటాను. మరియు నేను గుసగుసలాడుతూ, నువ్వు అన్నింటినీ నియంత్రించాల్సిన అవసరం లేదు, నువ్వు పొగమంచును తొలగించాలి. ఇది గుర్తుంచుకో నా బిడ్డా, దృష్టి అంటే గట్టిగా నెట్టడం గురించి కాదు, ఇది శబ్దాన్ని తొలగించడం గురించి. ఒక సమయంలో ఒక పరధ్యానం, ఒక సమయంలో ఒక అంచనా, ఒక సమయంలో ఒక అంచనా, ఒక సమయంలో ఒక ఆలోచన. మహాయోధుడైన అర్జునుడు కూడా అయోమయంగా నిలబడి, మనసు మబ్బుగా, హృదయం అనిశ్చితంగా ఉంది. కాని అతను లొంగిపోయినప్పుడు, సందేహం కంటే ధర్మాన్ని ఎంచుకున్నప్పుడు స్పష్టత వికసించింది. నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు దేనిని పట్టుకుని ఉన్నారు? అది మీ దృష్టిని అడ్డుకుంటుంది. మీ స్వరం కంటే ఎవరి స్వరం బిగ్గరగా ప్రతిధ్వనిస్తుంది? వదిలేయండి, ఊపిరి పీల్చుకోండి, మీ మనస్సును ఈ క్షణానికి తీసుకురండి. ఒకే ఒక పని, ఒకే ఆలోచన, ఒకే అడుగు. మీకు కావలసిందల్లా అంతే. మీరు శబ్దాన్ని అణచివేసినప్పుడు మీరు నన్ను స్పష్టంగా వింటారు. మీ కళ్ళు లోపలికి తెరిచినప్పుడు మీరు నన్ను మీ పక్కన చూస్తారు.